భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. So రైతు సోదరులారా, మీకు అందరికీ కూడా తెలిసిందే, మన ఛానల్లో అయితే ప్రతి ఒక్క రోజు కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు, అదేవిధంగా నూతన అంటే యువ రైతులకు కూడా అందించాలనే లక్ష్యంతో ఒక్కొక్క టాపిక్ను అదేవిధంగా మనమైతే అందజేయడం జరుగుతుంది. మార్కెట్ ధరలను కూడా ఎప్పటికప్పుడు అయితే అందిస్తున్నాం. అదేవిధంగా నేడు 7వ తారీఖు ఫిబ్రవరి నెల 2025కు సంబంధించి వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, ఖమ్మంకు సంబంధించి మిర్చి ధరలు ఎలా ఉన్నాయనే విషయాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇవాళ 7వ తారీఖుకు సంబంధించి వరంగల్ మార్కెట్లోనైతే పత్తి వివరాలు చూసుకుందాం. పత్తికి కూడా ఈరోజు జెండా పాటనైతే దాదాపుగా 6,980 రూపాయల వరకు అయితే పడడం జరిగింది. కనిష్టంగా అయితే 5,800 రూపాయలు, అదేవిధంగా ఒక మాదిరిగానైతే 6,300 రూపాయలకి అయితే మనకైతే ఈరోజు పత్తికి ఈరోజు ధరలు అయితే పెట్టడం జరిగింది. రైతులు కూడా కొనుగోలు చేశారు. అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న రావడం జరిగింది. మొక్కజొన్న కూడా నిన్న మార్కెట్కు మొక్కజొన్న రాలేదు, కానీ ఈరోజు మొక్కజొన్న వచ్చింది. ఇవాళ కూడా గరిష్టంగా 2,303 రూపాయలుగానైతే ఉంది. అదేవిధంగా ఓవరాల్గానైతే మొక్కజొన్నకు 2,303 రూపాయలను దాదాపుగా 2,000 నుంచి అయితే కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే ఉన్నది. అదేవిధంగా జొన్నల గురించి వచ్చినట్లయితే పచ్చ జొన్నలు అంటాము. పచ్చ జొన్నలకు కూడా సంబంధించి పచ్చజొన్నలో కూడా మంచి రేటే ఉంది. ఎందుకంటే వీటికి ఈ మధ్య కాలంలో డిమాండ్ అయితే పెరిగింది. ఇది కూడా గరిష్టంగా 1,122 రూపాయలుగానైతే ఉంది. ఓ మాదిరిగానైతే ఈ 1000 నుంచి 1100 వరకు అయితే మనకు ఈ యొక్క ధరలను అయితే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా పప్పు దినుసుల పంటల విషయానికి వచ్చినట్లయితే పప్పు దినుసులకు సంబంధించి కందుల గురించి డిస్కస్ చేద్దాం. కందులను కూడా గరిష్టంగానైతే 6,921 రూపాయలుగానైతే మనకు కందులకు ఉంది. అదేవిధంగా 5,852 అయితే కనిష్టంగా ఉంది. ఒక మాదిరిగానైతే 6,000 రూపాయల నుంచి 6,083 అట్లా కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పప్పు దినుసులకు సంబంధించి. ఇందులో పప్పు దినుసులలో పెసల గురించి చూద్దాం. పెసర్లో కూడా మంచి రేటే ఉంది. అదేవిధంగా మినుములను కూడా ఈరోజు మార్కెట్కు రావడం జరిగింది. మినుముల గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇక పెసరకు ఎంత ఉందంటే పెసరకు కూడా గరిష్టంగానైతే 6,859 రూపాయలుగానైతే ఉంది. కనిష్టంగా 5,300 ఉంది. ఒక మాదిరిగానైతే ఇదే రేటు పడినట్లుగా మనకైతే అర్థమవుతుంది. అదేవిధంగా బ్లాక్ గ్రామ్ కూడా 7,483 రూపాయలు గరిష్టంగానే ఉంది. అదేవిధంగా 6,682 రూపాయలు అయితే ఒక మాదిరిగా అంటే పుచ్చులు లేకుండా ఈ యొక్క మంచిగా రకం ఉంటే ఈ యొక్క పెసలను మినుములను అయితే మార్కెట్లోనైతే ఈ యొక్క వారైతే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా నూనె గింజల పంటలకు వచ్చే ప్రయత్నం చేద్దాం. నువ్వుల్లో నల్ల నువ్వులు ఉన్నాయి, అదేవిధంగా తెల్ల నువ్వులు ఉన్నాయి. సో ముందుగా నల్ల నువ్వులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
7,852 రూపాయలుగానైతే మనకైతే నల్ల నువ్వులకైతే ఉంది. ఒక మాదిరిగానైతే ఇదే రేటు అయితే మనకు మార్కెట్లోనైతే ఈరోజు కొనసాగిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెల్ల నువ్వులకు సంబంధించి 7,522 రూపాయలుగానైతే ఓవరాల్గానైతే ఈ రేట్ అయితే రైతులు అయితే పడడం జరిగింది. ఎందుకంటే నూనె గింజల పంటలకు కొంచెం రేట్లు ఉండాలి. అదేవిధంగా దీనికి కూడా ఈ రకంగానైతే రేట్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే అదేవిధంగా బొబ్బర్ల విషయానికి వచ్చినట్లయితే బొబ్బర్లలో నల్లవి ఉన్నాయి, అదేవిధంగా తెల్లవి ఉన్నాయి, ఎర్రవి కూడా ఉన్నాయి. కానీ మనకైతే మార్కెట్ ఈరోజు కేవలం నల్ల బొబ్బర్లే రావడం జరిగింది. వాటికి కూడా గరిష్టంగానైతే 7,302 రూపాయలుగానైతే ఉంది. 6,800 నుంచి కూడా మనకైతే రేట్లు అయితే కొనసాగుతున్న పరిస్థితి, రైతులంతా కూడా అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఈ కాలంలో కూడా బొబ్బర్లు అదేవిధంగా పప్పు దినుసుల పంటలకు సంబంధించి రైతులు కూడా ముందస్తుగా అంటే వాటికైతే ప్రభావితం అవుతున్నారు. సో అది కూడా అయితే విస్తీర్ణం అయితే పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, వేరుశనగకు సంబంధించి వేరుశనగలో ఎండిన పలికాయ అదేవిధంగా పచ్చిది ఉంటుంది. ఎండిన దానికి ఎంత, పచ్చి దానికి ఎంత అనేది కూడా మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎండింది చూద్దాం. ఎండిన దానికి 6,500 అయితే గరిష్టంగా ఉంది. అదేవిధంగా 5,400 అయితే ఒక మాదిరిగా ఒక రకంగా 4,800 కనిష్టంగానైతే ఉంది. ఇక పచ్చి దానికి కూడా 4,450 రూపాయలుగానైతే ఉంది. అంటే ఒక కనిష్టంగానైతే 3,000 వరకు ఉంది. ఒక మాదిరిగానైతే 3,500 వరకు అయితే రైతులు అమ్ముతున్న పరిస్థితి, అర్ధదారులు కమిషన్దారులు అయితే కొంటున్న పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. ఓకే, నూనె గింజల పంటలు అయిపోయింది. పసుపు కూడా కాడి అదేవిధంగా గోళ రకాలు అయితే ఉండడం జరిగింది. పసుపు కూడా మనము ఈ మధ్యకాలంలో ఇప్పుడిప్పుడే వస్తుంది పసుపు. పసుపు కూడా దాన్ని దున్ని అదేవిధంగా వాటిని ఉడికించి తీసుకురావడం అయితే జరుగుతుంది. కడి రకానికి వచ్చినట్లయితే కడి లేకపోతే కాడి ఈ రకానికి వచ్చినట్లయితే 8,118 రూపాయలుగానైతే ఒక మాదిరిగానైతే రేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గోలా అనే రకానికి వచ్చినట్లయితే ఇది కూడా 7,000 రూపాయల వరకు అయితే మనకు మార్కెట్లో అయితే ధర ఉండడం జరిగింది. సో ఇది ఇప్పటివరకు అంటే మిగతా రకాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిర్చి చిల్లికి సంబంధించి కూడా చాలామంది రైతులు, ఎందుకంటే ఎర్ర బంగారంకు మంచి రేటు ఉంటుందని కూడా రైతులు భావించారు. కానీ ఇప్పుడైతే రేట్ అయితే లేకపోవడం వల్ల కూడా చాలామంది రైతులు ఒక ఇబ్బందికరమైన ఒక రకమైనటువంటి బాధలను అయితే ఉన్నారు. ఇక ముఖ్యంగా తేజ మనకి ఈరోజు జెండా పాట ఎంత పడిందంటే 13,400 రూపాయలు అయితే జెండా పాట పాడడం జరిగింది. జెండా పాట పాడడం జరిగింది. కానీ రోజు రోజుకు ధర కూడా తగ్గుతున్న పరిస్థితి అయితే ఉంది. కొంచెం పెరిగితే బాగుండని కూడా రైతులు అయితే చెప్తున్నారు. కనిష్టంగానైతే ఇంత ఉంది. అదేవిధంగా 10,500 నుండి 12,000 వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. సో రైతులకు ఎంతైనా కూడా కొంచెం నిరాశనే. ఎందుకంటే ఈ మధ్య అంటే కొన్ని చోట్ల తోటలు మంచిగా ఉన్నాయి, అయినా కూడా రేటు లేకపోవడం వల్ల కూడా వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి కూడా రాని పరిస్థితి అయితే ఉంది. వండర్ హాట్ రకానికి చూద్దాం. వండర్ హాట్ కూడా 14,800, ఇది కూడా యాజ్ అండ్ యావరేజ్గా అంతే రేటు ఉంది. 11,000 అయితే కనిష్టంగా ఉంది. 13,000 అయితే మనకు ఒక మాదిరిగానైతే పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఓకే, వండర్ హాట్ అయిపోయిన తర్వాత మనం 341 కారపకాయ మనం ఆల్రెడీ ఇది అందరికీ తెలిసిందే. ఇది కూడా 14,000 ఉంది.
గరిష్టంగా 11,000 రూపాయలు కనిష్టంగా ఉంది. 13,000 రూపాయలు అయితే ఒక మాదిరిగా ఇదే రేటు మామూలుగా 13,000 నుంచి 15,000 వరకు అయితే అమ్ముకుంటారట రైతులు. మరి ఏం చేస్తారు, ఎందుకంటే పెట్టినటువంటి పెట్టుబడి అదేవిధంగా కూల ఖర్చులు కూడా మీద పడకుండా ఉండాలి కాబట్టి సో వాళ్ళైతే అమ్ముకుంటున్నారు. మిగతాది తాలు కూడా దాదాపుగా 6,000 రూపాయల వరకు అయితే ఉంది. గరిష్టంగా 2,500కు అట్లా ఉండేది, 3,500కు, 4,000కు, 5,000కు కూడా అమ్ముకుంటున్నారు. సో దాన్ని బట్టి దానిలో కూడా కొంచెం వరకు అయితే రైతులు అయితే నిరాశగానే ఉన్నారు. అంటే మొత్తం మీద రైతులు అయితే నిరాశగా ఉన్నారు. ఇక ఖమ్మం ఉంది కూడా ఇలా దాదాపుగా 14,000 వరకు అయితే జెండా పాట తేజాకు అయితే పాడడం జరిగిందని కూడా మనకైతే సమాచారం అయితే ఉంది. సో ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.